అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, Tirupati parliament organising secretary. Jaganmohan Reddy హత్య రాజకీయాలను ఏ విధంగా ప్రోత్సహిస్తాడో, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంటే ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. వెన్నుపోటు దినం అంటే మేము చెప్తా విను జగన్మోహన్ రెడ్డి. వారి కుటుంబ విషయం ఎత్తుకుందాం. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉంటే తన భుజస్కంధాల మీద వేసుకొని వైఎస్ఆర్సీపీని పాదయాత్ర చేసింది. పాదయాత్ర చేసి ఈరోజు 50% వైఎస్ఆర్సీపీ అప్పుడు వచ్చిందంటే 50% షర్మిలమ్మదే భాగం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. సొంత చిన్నాన్నైనటువంటి వివేకానంద రెడ్డి గారిని డబ్బుల విషయం పొలిటికల్గా నాకు అడ్డం వస్తున్నాడని చెప్పి అవినాష్ రెడ్డి చెప్పడం, జగన్మోహన్ రెడ్డి ఏసీసీ అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, భారతమ్మ ఆదేశాలు ఇవ్వడం, వెంటనే గొడ్డల పోటు మెదడు కూడా వాళ్ళ చిన్నానికి బయట వచ్చేసింది. రక్తపు మడుగులో కొట్టుకొని చచ్చిపోతే అది జగన్మోహన్ రెడ్డి నీ కుటుంబానికి ఎన్నుపోటు దినం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా కొడుకు సగం, నా కూతురికి సగం అని చెప్పి ఆ రోజు వీలునామా రాస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మేనకోడలు అంటే షర్మిలమ్మ కూతురు, షర్మిలమ్మ కొడుకు మేనల్లుడు, ఇలా ఆస్తిని కూడా నువ్వు నీకు వశం చేసుకున్నావంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఎన్నుపోటు దినం అంటే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలు ఒక్క అవకాశం ఇద్దాం, యువకుడు ఉత్సాహవంతుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి మోసపోయి ఒక్క అవకాశం ఇచ్చిన దానికి నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? పోలవరం రాష్ట్రానికి ప్రతి చెరువుకు కూడా నీళ్లు అందించగలగా శక్తి ఉన్న పోలవరాన్ని నువ్వేం చేశావు? దాన్ని అడుగును పెట్టేశావు, దాన్ని పూర్తిగా వదిలేశావు. నిన్ను అమరావతి రాజధాని ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేస్తే నువ్వు రావడం నీ అసెంబ్లీలో మాట తప్పావు. మాట తప్పి 3 రాజధానులు పెడతాను నేను, ఒకే రాజధాని అవసరం లేదని చెప్పి ఆ రోజు నువ్వు రాష్ట్రానికి మోసం చేశావు. అదేవిధంగా విశాఖ ఉక్కుని నువ్వు పూర్తిగా నిర్వీర్యం చేసావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే కడప స్టీల్ ప్లాంట్ని నువ్వు పూర్తిగా నిర్వీర్యం చేసావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రోడ్డుల సంగతి ఎత్తుకుంటే గుంతలమయం చేసేసావు. నువ్వు రాష్ట్రానికి ఎన్నుపోటు చేసావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదని పూర్తిగా దోచుకున్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇసుక విషయంలో కావచ్చు, గ్రావుల విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి విచ్చలు విడిగా వాళ్ళ మంత్రులు నాయకులతో పిచ్చలు విడిగా నాశనం చేశారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మద్య విషయంలో సొంత బ్రాండ్లు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల దగ్గర తాగిచ్చి వారిని చనిపోయే విధంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది నువ్వు రాష్ట్రానికి ఎన్నుపోటు దినం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి నువ్వేం చెప్పావు, నువ్వేం హామీ ఇచ్చావు? నేను రావడం అవ్వాతాతలకి 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు నువ్వు చెప్పావా లేదా? నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు, నేను 250 రూపాయలు పెంచుకుంటూ పోతానని చెప్పి సిగ్గు విడిచి నువ్వు మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి. నీకు 3,000 రూపాయలు చేసేదానికి 5 సంవత్సరాలు పట్టిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నువ్వు ఆ రోజు హామీ ఇచ్చావు, యువకులకి ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ విడుదల చేస్తాను నా యువత యువకులకి అని చెప్పి ఆ రోజు నువ్వు మాట ఇచ్చావు. నువ్వు ఇచ్చావా? ఒక్క సంవత్సరం అన్నా జాబు క్యాలెండర్ రిలీజ్ చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అమ్మ ఒడి పెట్టావు. అమ్మ ఒడిలో ఎంతమంది పిల్లలున్నా వారందరూ కూడా అమ్మ ఒడి ఇస్తానని చెప్పి ఆ రోజు మాట చెప్పావు. మాట చెప్పిన తర్వాత తూచి నేను ఇవ్వలేను, ఒక్క బిడ్డకే ఇస్తాను అని చెప్పి ఆ రోజు నువ్వు మాట చెప్పావు. ఆ రోజు ఒక్క బిడ్డకు కూడా 13,000 రూపాయలు ఒకసారి ఇచ్చావు, 14,500 ఒకసారి ఇచ్చావు, 12,000 మళ్ళీ ఒకసారి ఇచ్చావు. నీ వల్ల ఇద్దరు బిడ్డలున్న తల్లులు ఒక బిడ్డని చదువుకు పానికుండా ఆపిచ్చేశారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు మాట్లాడితే ఎస్సీల్ని నువ్వు ఈ రాష్ట్రంలో ఎంతమందిని చంపించావు జగన్మోహన్ రెడ్డి, అది ఎన్నుపోటు దినం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నువ్వు డాక్టర్ సుధాకర్ గారు ఒక మాస్క్ అడిగాడు, అయ్యా కరోనా ఎక్కువైపోయింది, మాకు మాస్కులు మాకు ప్రొవైడ్ చేయండి, మాస్కులు అయిపోయినాయి, డాక్టర్స్ కూడా మాస్కులు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, మాకు కరోనా వస్తే మేము ఏ విధంగా ట్రీట్మెంట్ చేయగలుగుతామని చెప్పి ఆ రోజు మాట్లాడితే నువ్వు ఆ రోజు డాక్టర్ సుధాకర్ గారిని, దళిత మేధావి డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడు చేసి నడి రోడ్లో అప్పటి పోలీసుల ద్వారా చేతులు కట్టేసి నడి రోడ్డు మీద చొక్కా లేకుండా నువ్వు చిత్రహింసలు చేసావు జగన్మోహన్ రెడ్డి. అది ఎన్నుపోటు దినం. లాస్ట్కి మానసికంగా చంపించేసావు జగన్మోహన్ రెడ్డి, తెలియజేస్తా ఉన్నావు. పుంగనూరులో మద్యం మీద మద్యం రేట్లు పెంచేశారని చెప్పి మాట్లాడితే ఒక యువకుడు, ఆ యువకుడిని రెండో రోజే శవమై తేలాడని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నీ ఎమ్మెల్సీ డ్రైవర్గా ఉన్న దళిత సోదరుడిని కత్తితో పోట్లు పొడిచి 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 అతను చంపి మళ్ళీ డోర్ డెలివరీ చేసిన సంఘటనల్ని మేము గుర్తు చేస్తాం. అది ఎన్నుపోటు దినం జగన్మోహన్ రెడ్డి. ఎన్ని రాష్ట్రానికి నువ్వు ఎన్నుపోట్లు చేశావు? రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసావు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రావడం ప్రతి హామీని కూడా నెరవేర్చే దిశలో పోతా ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దానికి ఉదాహరణ నేను ఈరోజు మాటిస్తున్నాను, అవ్వాతాతలారా, మీకు 3 నెలలు బోనస్గా 1000 రూపాయలు ఇస్తాను, మన ప్రభుత్వం రావడం 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు. మాట నిలబెట్టుకొని 7000 రూపాయలు ఒకేసారి పెన్షన్ రూపంలో పేద ప్రజలకు ఇచ్చాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సూపర్ 6లో నేను రావడం, నా అక్క చెల్లెళ్ళు పొయ్యిలు ఊది ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు నేను ఫ్రీగా ఇస్తానని చెప్పి ఆ రోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే మాటకి కట్టుబడి రావడం 3 గ్యాస్ సిలిండర్లు విడతల వారీగా సంవత్సరంలో ఇస్తూ ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, జగన్మోహన్ రెడ్డి నువ్వు రావడం అన్నా క్యాంటీన్ని పూర్తిగా శిథిలావస్థలోకి తీసుకెళ్ళిపోయినావు. ఆ రోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు నేను రావడం మళ్ళీ అన్నా క్యాంటీన్ని పునః ప్రారంభిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మా నారా చంద్రబాబు నాయుడు గారు రావడం మళ్ళీ అన్నా క్యాంటీన్లు పేద బడుగు బలహీన వర్గాల వారికి అందుబాటులో తీసుకొచ్చాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా సూపర్ 6లో బ్రహ్మాండంగా తీసుకొని పోతా ఉన్నాడు. ప్రతి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ నెల 12వ తేదీ నుంచి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు వేస్తాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాడు. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా సూపర్ 6ని పూర్తి చేసేదానికి కూటమి ప్రభుత్వం అడుగులేస్తూ ముందుకు పోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎన్నుపోటు తినవంటే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నువ్వు ఆపేసిన ప్రతి ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నింటినీ కూడా గుంతలమయం చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు రావడం ప్రతి ఒక్క రోడ్డును కూడా తీసుకొని వందల కోట్ల రూపాయలతో రోడ్లన్నింటినీ కూడా నీట్గా చేసి ఈరోజు రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా రోడ్డుల్లో ముందుకు పోతూ ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నువ్వు పోలవరం ఆపేశావు, పోలవరాన్ని ఈరోజు పరుగులు తీస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అమరావతిని ఆపేశావు, ఈరోజు దేశంలోనే నెంబర్ 1 అమరావతిగా తీర్చిదిద్దేదానికి 3 ఏళ్లలోనే నేను పూర్తి చేస్తాను అమరావతిని అని చెప్పి అమరావతి రైతు ప్రజలకు మాట ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన రావడం జంగిల్ వర్క్ చేశాడు. ఈరోజు వందల కోట్ల రూపాయలతో అమరావతిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే కడప స్టీల్ ప్లాంట్, అది కూడా 10 రోజుల్లో మహానాడులో 10 రోజుల్లో నేను స్టార్ట్ చేస్తానని చెప్పి ఈరోజు దాన్ని స్టార్ట్ చేసే దానికి అడుగులు వేస్తూ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి కంపెనీలు ఎన్నో తెస్తూ ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నారా లోకేష్ గారు యువకులు ఉత్సాహవంతులు, ఈరోజు రాష్ట్రం నలుమూల ప్రపంచం అంతా తిరిగి కూడా నా ప్రజలకి, నా పేద బడుగు బలహీన విద్యార్థులకి నేను 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి 5 ఏళ్లలో మాట ఇచ్చాడు. మాటకు కట్టుబడి అన్ని విదేశాలు తిరిగి ఈ రాష్ట్రానికి అనేకమైన కంపెనీలు తీసుకొస్తాడంటే అది మాట ఇస్తే మాట వెనక్కి తీసుకోరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను తెలుగుదేశం పార్టీ అని చెప్పి. ఈ విధంగా మేము అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఈ విధంగా అడుగులు అడుగులుగా తీసుకొని పోతా ఉంటే ఈరోజు సిగ్గు లేకుండా సిగ్గు విడిచి జగన్మోహన్ రెడ్డి ఎన్నుపోటు దినం అంటున్నావే, నీ కుటుంబాన్ని ఎన్నుపోటు పొడిచావు, అదేవిధంగా నిన్ను నమ్మిన రాష్ట్ర ప్రజల్ని ఎన్నుపోటు పొడిచావు, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి కానికుండా ఎన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి నువ్వేనని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. సిగ్గు లేకుండా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చో, లేదంటే బెంగళూరు పోయి తలదాచుకో, లేదంటే ఢిల్లీకి పో, నీకు ఆడా ఇల్లుంది, బెంగళూరులో ఇల్లుంది, హైదరాబాద్లో ఉంది, ఢిల్లీలో ఇల్లుంది, ఎక్కడ లేదు నీకు ఇల్లు. జగన్మోహన్ రెడ్డి నువ్వా ఈరోజు రాష్ట్ర ప్రజల్ని ఎన్నుపోటు దినంగా నువ్వు డిసైడ్ చేయడం? సిగ్గు లేకుండా నిన్ను నమ్మి ఈరోజు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా నీ రాంగ్ డైరెక్షన్లో పోతూ ఈరోజు ఓళ్ళు కూడా రేపు ఓటు అడుక్కునేదానికి పోతే చెప్పులతో చాటలతో కొడతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి వాళ్ళు అడుగులు అడుగులు వేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. ప్రశాంతంగా నీకు 5 ఏళ్లు కూర్చోబెట్టారు రాష్ట్ర ప్రజలు. హ్యాపీగా ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకొని హ్యాపీగా ఉండి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, మనం ఎందుకు చేయలేకపోయాం అని చెప్పి ఆలోచి కుళ్ళి కృషించు. అంతేగాని ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉంటే ఏదో ఒక విధంగా రాష్ట్రంలో అలజడులు లేపాలి, ఏదో ఒక విధంగా మన కార్యకర్తలు ప్రజల మధ్యలో ఉండాలి. సంవత్సరం కావస్తుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్రం అంతా సంబరాలు చేసుకోవాల్సిన రోజు. ఈ రోజు నువ్వు ఎన్నుపోటు దినంగా చేసి రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తా ఉన్నావు. తస్మా జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి, నిన్ను త్వరలోనే లోపలేసేస్తారు, బొక్కలో వేస్తారు నిన్ను జగన్మోహన్ రెడ్డి. ఈ సూర్యుగాని వేస్తే నువ్వు రేపు రాజకీయానికి కూడా పనిరావు అని చెప్పి తెలియజేస్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి.